మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోనుగంటి సోమేశ్వరరావు మాట్లాడుతూ, గత తొమ్మిది రోజులు గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకున్న ఉత్సవ కమిటీ సభ్యులకు, తొర్రూరు మండల ప్రజలందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిమజ్జనం సందర్భంగా ఊరేగింపులను శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని పిలుపునిస్తూ, నిమజ్జనం చేసే సమయంలో అధికారుల సూచనలు పాటిస్తూ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని పేర్కొంటూ, చిన్నపిల్లలు చెరువుల వద్దకు రాకుండా చూసుకోవాలని అన్నారు.
తొర్రూరు ప్రాంత ప్రజలకి ఈ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ముగిస్తున్న సందర్భంగా మరి దిగ్విజయంగా ఈ తొమ్మిది రోజులు కూడా వివిధ ప్రాంతాల్లో, కాలనీల్లో మరి యువజన సంఘాలు, వ్యాపారస్తులు అందరూ కూడా ఐక్యతతోటి ఈ నవరాత్రి ఉత్సవాలను జరుపుకున్నారు. అందరికీ కూడా అభినందనలు, మరి మరోసారి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నిమజ్జనం సందర్భంగా ఏదైతే ఊరేగింపులు ఉంటాయో దాంట్లో అందరూ కూడా కొద్దిగా ఓపికగా పాటిస్తూ, నిబంధనలు పాటిస్తూ, మరి ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత చెరువు దగ్గర ప్రాంతంలో కూడా నీళ్ళలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తగిన జాగ్రత్తలు తీసుకొని మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరోసారి అందరినీ కూడా కోరుకుంటున్నా. Thank you.